TS 10th class 2024 సంబంధించి సబ్జెక్ట్లో అయితే 2 Mark's అయితే యాడ్ చేయబోతున్నారు. ఏ సబ్జెక్ట్లో యాడ్ చేస్తారు, అలాగే రిజల్ట్స్ డేట్ ఎప్పుడు ఇస్తారు అనేది వీడియో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. టైన్ వార్షిక పరీక్షల్లో బయాలజీ పేపర్లో 2 ప్రశ్నలు తప్పు ఉన్నట్లు నిపుణులు కమిటీ తెలిసింది. సో బయాలజీ పేపర్లో చూసుకున్నట్లయితే కనుక 2 ప్రశ్నలు తప్పు ఇచ్చినట్లయితే చెప్తున్నారు. సో ఎందులో తప్పు ఇచ్చారని చూసుకున్నట్లయితే కనుక సెక్షన్ 2లో 6th question అయితే తప్పు ఇచ్చారని చెప్పడం అయితే జరిగింది. ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే 6th question attempt చేశారో వాళ్ళకైతే బోర్డు అయితే ఇవ్వాలని నిర్ణయించుకుంది. అలాగే 5వ ప్రశ్న ఏదైతే ఉందో ఇంగ్లీష్లో ఒకలాగా తెలుగులో ఒకలా ఇవ్వడంతో దేనికి సమాధానం రాసిన మార్క్ ఇవ్వాలని అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. అలాగే టైం ఫలితాలు మే 2 లేదా 3న రిలీజ్ చేయాలని అధికారులు అయితే భావిస్తున్నట్టు సమాచారం. సో టైం ఫలితాలు డేట్ రాగానే మన ఛానల్ అయితే అప్డేట్ చేస్తాను. సో దానికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.